ఇదే మిక్కిలి అనుకూల సమయం. చాలామంది సమయాన్ని ఏం చేస్తున్నారంటే వ్యర్థం చేస్తున్నారు కదా. దేవుడు అంటున్నాడు, ఇదే నీకు సమయం, ఇదే రక్షణ దినం. నీ సమయాన్ని నువ్వేం చేయాలంటే వాడుకోవాలి, సద్వినియోగం చేసుకోవాలి. రక్షణ విషయానికి వచ్చేటప్పటికి చాలామంది స్కిప్ చేస్తూ ఉంటారు. చెప్పండి, ఏంటిది స్కిప్ అంటే తెలుసు కదండి. స్కిప్ అంటే మీకు విషయం చెప్పమంటారా? మొన్నటి వరకు కూడా ఎవరికీ తెలియదు స్కిప్ అంటే. అవునండి, ఎప్పుడు తెలిసిందంటే సెలవులు వచ్చాక, యూట్యూబ్ ఆన్ చేశాక వీడియోలు వస్తున్నాయి. ఈ వీడియోల్లో తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు, చదువచ్చిన వాళ్ళు, రానోళ్ళకి అందరికీ కూడా యాడ్ వస్తుంది. ఆ యాడ్ మీద దాటేయాలనుకోండి, స్కిప్ యాడ్ అని వస్తుంది. అప్పుడు మా మా బ్లెస్సీ అడుగుతుంది చూడండి, మీరు ఎప్పుడైనా ఒకవేళ టీవీ చూస్తున్నాం అనుకోండి, యూట్యూబ్ కనెక్ట్ చేసాం అనుకోండి, స్కిప్పి స్కిప్పి అంటారు. అంటే ఆ వీడియో ఆగిపోయి యాడ్ వచ్చినప్పుడు స్కిప్ యాడ్ అని వస్తుంది కదా, స్కిప్పి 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 అంటది. మార్చే వరకు వదలదు. ఆ బటన్ నొక్కితే స్కిప్ అయిపోయి వీడియో రన్ అవుతుంది. స్కిప్ అంటే ఏంటంటే అక్కడి నుంచి మనం దాటించేస్తున్నాం. పౌలు భక్తుడు అంటున్నాడు, రక్షణను చాలామంది దాటించేస్తున్నారట. ఏమనంటే జనవరి ఫస్ట్ కన్నది కాస్త ఎక్కడికి వెళ్ళిందంటే, క్రైస్తవులు రక్షణ తీసుకోవడానికి కొన్ని డేట్లు ఉన్నాయి. ఏంటా డేట్లు? ఒకటి జనవరి ఫస్ట్ అయినా అయ్యి ఉండాలి, రెండు గుడ్ ఫ్రైడే అయినా అయి ఉండాలి, మూడు ఈస్టర్ అయినా అయ్యి ఉండాలి, నాలుగు ఉపవాస ప్రార్థనలు అయ్యి ఉండాలి. ఇంకంతే. ఈ డేట్లలో తప్పితే మళ్ళీ ఎవరు ఎప్పుడు రక్షణ కోసం మాట్లాడతారు, రక్షణ కోసం మాట్లాడరు కూడా. ఎందుకంటే ఒక టైం పెట్టుకుంటారు. ఇప్పుడు నేను మాట అడుగుతాను, మనం పెట్టుకున్న టైంకి మనం ఉండాలి కదా. అవునండి, మనం టైం పెట్టుకున్నాం కరెక్టే. కొంతమంది పెళ్ళిళ్ళ వరకు వెళ్ళిపోతారు. అవునండి, అంటే పెళ్ళి చేయాలి కదండి అంటారు. పెళ్ళికి రక్షణకి సంబంధం ఏంటండి చెప్పండి? పెళ్ళిళ్ళకి రక్షణకైనా సంబంధం ఉందా? మన జీవితంలో దేనికి దేనికి సంబంధం పెడుతున్నామండి అసలు? అవునండి, మన జీవితంలో దేవుడు అంటున్నాడు ఇది ఒక రక్షణ సమయం. రక్షణ కోసం చాలామంది వాయిదాలు వేస్తూ బాప్తీసం తీసుకుంటే తినకూడదేమో, బాప్తీసం తీసుకుంటే ఇట్లా ఉండకూడదేమో అని చాలామంది వెనకోళ్ళు చెప్పిన మాటలు విని ఏమవుతున్నారంటే దేవుడిచ్చే విలువైన రక్షణని స్కిప్ చేస్తున్నారు. వచ్చే సంవత్సరం అండి, పై వచ్చే నెలండి, లేదా వచ్చే ఉపవాస పండగలకండి, లేదా పై వచ్చే జనవరి ఫస్ట్కి అండి అని. కానీ నువ్వు స్కిప్ చేసే దేన్నో తెలుసండి, చాలా విలువైన రక్షణనే అన్నాడు. ఒకవేళ రక్షణ పొందకముందే మనం ఈ లోకం నుంచి పిలుపు వస్తే, నువ్వు అప్పటి వరకు చర్చికి వెళ్ళింది, దేవుడి కోసం చేసింది, నువ్వు చేసిన ప్రార్థనలో ఇవన్నీ ఇక్కడే విడిచిపెడితే కానీ మన ఆత్మ మాత్రం పరలోకానికి చేర్చబడదని మర్చిపోకూడదండి. ఎందుకంటే రక్షణ అనేది చాలా విలువైనది. ఏమంటే ఇప్పుడు మీరు వెళ్ళి ఎక్కడైనా విగ్రహాల దగ్గర భోజనాలు చేస్తున్నారా?
లేదు. పోనీ ఏదైనా భయంకర కార్యాల్లో పాలు పంచుకుంటున్నారా? లేదు. బయటికి వెళ్ళాక యథార్థంగా బ్రతుకుతున్నారు, నీతిగా ఉంటున్నారు, దేవుడి సన్నిధిలో ఎంతో కొంత మంచిగా నడుస్తున్నారు, విగ్రహాలకు అర్పించేది తినట్లేదు, అవునండి, ఇష్టానుసారంగా బ్రతకట్లేదు, ఏ గుడులకి గోపురాలకి వెళ్ళట్లేదు. ఇంకా మీకు రక్షణకు అడ్డే ఉంది చెప్పండి? ఇంకా రక్షణకి దీనికి అడ్డే ఉందండి. ఇప్పుడు రక్షణ రక్షణ చేసిన తర్వాత తీసుకున్న తర్వాత ఎలా ఉంటావో అవి ఇప్పటి నుంచే మనం ఉంటున్నాం కదా. ఇంకా రక్షణకి దీనికి అడ్డే ఉంది? ఏమీ లేదు. కానీ సాతాను ఏం చేస్తాడంటే రక్షణని చాలామంది జీవితాలు స్కిప్ చేస్తూ ఉంటాడు. స్కిప్ అంటే ఇప్పుడు కాదు, నడిచేయండి, ముందుకెళ్ళిపోతాం, ఇంకా ముందుకెళ్దాం, ఇంకా ముందుకెళ్దామని, ఇంకా ముందుకి ముందుకి ముందుకని మనం ఎదరికి వేసుకెళ్ళిపోతే ఒకరోజు రక్షణ పొందాలన్నా కూడా మన జీవితంలో అవకాశం ఉండదండి. అవకాశం తీసుకుందా వచ్చిందని అన్నా కూడా ఉపయోగించుకోకపోతే మరి కొద్ది రోజుల తర్వాత మనకేమి రావో తెలుసా? అవకాశాలు రావు. అందుకు దేవుడి యొక్క వాక్యం చెప్తుంది, నీ టైంని వినియోగించుకో. నీకు దేవుడిచ్చిన రక్షణ అనే సమయాన్ని వినియోగించుకుని నేడు అన్న సమయం ఉండగానే రక్షణ పొందితే నీ ఆత్మ రక్షించబడుతుంది. ఆత్మ రక్షించబడితే ఆ వ్యక్తులు దేవుని పిల్లలుగా మార్చబడతారు.